రోజు ప్రార్థన చేసే సమయంలో నేను చేస్తానంటే నేను చేస్తానని ఇద్దరు కూడా బాహాబాహికి దిగారు. అయితే నవకుమార్కి సంబంధించిన కొంతమంది మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులతో పాటు చంద్రశేఖర్కి సంబంధించిన మద్దతుదారులు ఎవరైతే వారు పాస్టర్లు ఇద్దరు బాహాబాహికి దిగడంతో ఈ సంఘ సభ్యులు కూడా రెండుగా విడిపోయి ఒక్కసారిగా ఒకరిపై ఒకరు దాడి చేసుకునేంత ప్రయత్నం అయితే చేస్తారు. దీనికి సంబంధించి సాధారణంగా పెద్ద పెద్ద చర్చిల్లో ఆదివారం వచ్చేసరికి పాస్టర్ ఒకరే ఉంటారు.
విడిపోయి దాడి చేసుకున్నారు సభ్యులు. పోలీసులు ఎంట్రీ ఇవ్వడంతో ఆ గొడవ కాస్త సర్దుమణిగిందా? ప్రస్తుతం దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్ చర్చ జరుగుతుంటుంది. ఒకసారి విజువల్ మీరు చూడొచ్చు, ఇద్దరు కూడా పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు ఇద్దరికిద్దరు కూడా. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు, ఇద్దరికిద్దరు కాలర్లు పట్టుకొని చొక్కాలు చింపేసుకున్నంత పని జరిగింది. అక్కడ ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా, ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఒకరిని ఒకరు, ఇన్ఫాక్ట్ ఒక రెండు గ్రూపులుగా విడిపోయాయి. ఏకంగా రెండు గ్రూపులుగా విడిపోయి ఒకరి మీద ఒకరు కొట్టుకుంటూ, ఒకరి మీద ఒకరు తోసేసుకుంటూ చర్చి నిజంగా.